నేను ఈయనే ఉన్నా, పోలే.
ఇప్పుడు వెనక్కి రాస్తాం. నువ్వు నువ్వు డెబ్బైకి రాస్తావు అంటున్నావు, వందకి రాయాల, నీకు వచ్చేది వస్తుంది తర్వాత. నీ ప్రయత్నాన్ని బట్టి మిగతా దాన్ని. ఎంఎస్సీ తీసుకున్న వాళ్ళు ఎవరు? ఏం చేద్దాం? మీ పేరే చెప్పాను. సో
Sir, he was the boy who was uh, motivated by you, sir.
అచ్చా, who is the one who wanted to speak? Ravikiran. ఎక్కడి నుంచి రవికిరణ్? శంషాబాద్. శంషాబాద్. శంషాబాద్ మున్సిపాలిటీనా పక్కన ఊరా?
పక్కన మండలం.
అది వేరే మండలం అది. నువ్వు శంషాబాద్లో కలిపేస్తే ఎట్లా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు క్షేత్రస్థాయి పర్యటనలలో భాగంగా సంక్షేమ హాస్టల్లో వసతుల కల్పన మరియు విద్యార్థులతో ముఖాముఖి అన్న ఉద్దేశంతో నిన్న రాత్రి ఇబ్రహీంపట్నం సోషల్ వెల్ఫేర్ గురుకులంలో బస చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు దాదాపు ఆరు వందల పైచిలుకు మంది విద్ విద్యార్థులు ఉన్న దృష్ట్యా ఇక్కడ ప్రిన్సిపల్ గారితోటి, వారి స్టాఫ్ తోటి, ఇతరులతోటి ఇక్కడ రాత్రి బస చేయడము, మార్నింగ్ పిల్లల ఎక్సర్సైజ్లో, ఆట ఆటలలో భాగస్వామ్యంగా ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ వి- విద్యార్థులతోటి ముచ్చటించడంతో పాటు ఇక్కడ కావాల్సిన వసతులు, ఏ రకమైన చర్యలు తీసుకోవడం ద్వారా మరింతగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి సంక్షేమ హాస్టల్లో వసతి కల్పించడం మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. చాలామంది పిల్లలు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇక్కడ చదువుతున్న సందర్భం ఉంది. వారు వారి వారి లక్ష్యానికి మరింత చేరువ కావాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రభుత్వం వైపు నుంచి, సొసైటీ వైపు నుంచి తీసుకోవాల్సిన అనేక చర్యల గురించి కూడా చర్చించడం జరిగింది. వారికి అందుతున్న భోజనం కానివ్వండి, వారికి అందుతున్న విద్య కానివ్వండి, ఇతర వసతుల కల్పన విషయంలో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇదే నివేదికలని ప్రభుత్వానికి నివేదిస్తూ ఇక్కడ అనుకున్న విధంగా వారికి వసతులు ఆ, కలిగే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.